Hi friends, hello, welcome back to my channel. Friends, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఛానల్లో మనం గోంగూర పప్పును చాలా రుచిగా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోవాలి. ఇప్పుడు దీనిని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులో ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పుకు త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు పప్పులో మనం వాటర్ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన టమాటో ముక్కలు, అలాగే గోంగూర ఆకును బాగా శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట గోంగూర గోంగూర ఆకు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా చింతపండు వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడకాలండి. పప్పు ఎంత మెత్తగా ఉడికితే మనకు కర్రీ టేస్ట్ అనేది అంత బాగా ఉంటుంది. ఇప్పుడు మూత మూత తీసి చూసేద్దామండి. చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు దువ్వతో ఇలా మెత్తగా మెదుపుకోవాలండి. పప్పుని ఎంత మెత్తగా మెదుపుకుంటే కర్రీ అనేది అంత బాగుంటుంది. చూడండి, ఇలా బాగా పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపినట్టు బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కారం వేసుకుందామండి. ఎందుకంటే గోంగూరకు కొంచెం పులుపుగా ఉంటుంది కదా, మనకు కొద్దిగా కారం వేస్తే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని జారుడుగా కలుపుకోవాలండి. ఈ పప్పు అనేది కొద్దిగా పల్చగా ఉంటేనే బాగుంటుంది, మరీ టైట్గా కూడా ఉండకూడదు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక వన్ టీ స్పూన్ మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై ఈ పప్పులు అనేటివి బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కరివేపాకు ఫ్రై అయ్యాక ఒకటి పెద్ద సైజులో ఆనియన్ పీసెస్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి.
చూడండి, ఈ పోపు మొత్తం మంచిగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతి పొడి వేసుకోండి. జీలకర్ర మెంతి పొడి వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే చివరిగా ఒక ప ఒక టీ స్పూన్ వరకు ధనియా పొడి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని మనం పప్పులో వేసుకుందాం. ఈ జీలకర్ర మెంతి పొడి అనేది టమాటా కర్రీ, పప్పు కర్రీలో వేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ మీ దగ్గర ఇంగువ ఉంటే కనుక పోపులో కొద్దిగా ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుని స్టవ్ మీద పెట్టి ఒక టూ మినిట్స్ అలా వేడి చేద్దామండి. పోపు వేసాక ఒక టూ మినిట్స్ ఇలా వేడి చేసుకోవాలి. చూడండి, పప్పు మొత్తం ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూస్తూ ఉంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపిస్తుంది కదా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో గోంగూర పప్పు, నెయ్యి, ఆవకాయ వేసుకొని తింటే అసలు ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది కదా. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే కామ్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.